ఓకే సార్, వైఎస్ఆర్సీపీ మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మేము చూపిస్తాం అని నినాదంతో వచ్చారు.
రమణ గారు,
అవును సార్.
అది మీ అభిప్రాయంలో మీరు సద్వినియోగం చేసుకున్నారా, చేసుకోలేదా?
సార్, సద్వినియోగం చేసుకున్నాం కాబట్టే, ప్రజలకు మంచి పరిపాలన అందించాం కాబట్టే మేము 175కి 175 అచీవ్మెంట్ పెట్టుకుని ఇవాళ ముందుకెళ్తున్నాం. ఎన్నికలు 2024 ఎన్నికలకి వెళ్తున్నాం సార్.
సో ఎన్నికల్లో తేలుతుంది మీరు సద్వినియోగం చేశారా లేదా.
ఎవరిదైనా అంతే కదా, ఎవరైనా అంతే కదా. ఇప్పుడు ఇవాళ మా ఏ పార్టీ అయినా మాట్లాడేది ఏంటండి, నుంచున్న ప్రతి పార్టీ, నుంచున్న ప్రతి అభ్యర్థి ఇండిపెండెంట్ కూడా గెలుస్తానని మాట్లాడతాడు. ఇది మేము ప్రజల పట్ల మాకున్నటువంటి విశ్వాసం. ప్రజలు మా ప్రభుత్వం పట్ల మేలు పొందేవారు. వాళ్ళ నుంచి మాకు వచ్చేటువంటి ప్రతిస్పందన, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మా ఎమ్మెల్యే అభ్యర్థులు, మా ప్రభుత్వం తరపున మనుషులు, గెలిచినటువంటి ఎంపీటీసీలో, సర్పంచ్లో వాళ్ళు జనంలోకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కనపడేటువంటి ప్రతిస్పందనే మీకు చెప్తున్నాం మేము.
సౌత్ ఇండియాకి ఇంజస్టిస్ జరుగుతుందా లేదా?
నిధులు
మీరు దాన్ని ఒప్పుకుంటారా? ఒకవేళ ఉద్యమం చేయాల్సి మీరు చేస్తారా బీజేపీ మీద?
సౌత్ ఇండియాకి జరుగుతుందని ఎవరు చెప్తారు? ఎప్పుడన్నా మాట్లాడుకున్నారు ఈ నలుగురు ఐదుగురు ముఖ్యమంత్రులు కలిసి? మీరు చెప్పేటువంటి టెంట్ వేసిన వాడు ఎవడన్నా ఏ రోజన్నా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చి మనందరం ఇలా చేసుకుందామని, లేదా మా ముఖ్యమంత్రిని బెంగళూరు పిలిచి ఏరియాస్లో అన్యాయం జరుగుతుంది, ఏ ఏ ఫీల్డ్స్లో దుర్మార్గం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం చేత అన్నప్పుడు మీరేం చేయాలి? సౌత్ ఇండియా చీఫ్ మినిస్టర్స్ అందరిని పిలవద్దా?
ఎవరు పిలవాలండి?
సార్ సార్.
ఎవరు పిలవాలి? ఎవరైతే పిల్లి మేడలో గంట కడదాం అనుకున్నాడో ఇవాళ టెంట్ వేసాడో టెంట్ వేసిన వాళ్ళు పిలవాలి కదా. ఢిల్లీ వెళ్ళి టెంట్ వేసి చామియానా ఖర్చులు కట్టి 10 కుర్చీలు వేసి ఫోటోలు దిగితే వీడియోలు దిగితే అయిపోద్దా?